నామినేషన్ వేయటం జరిగింది నా నామినేషన్కి పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రజానీకం పాల్గొని విజయవంతం చేశారు ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎన్నికలకి సిద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా అని చెప్పి గత నాలుగు నెలల నుంచి ఈ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సభలు నిర్వహించి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలని ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సినటువంటి అవసరాన్ని మా ముఖ్యమంత్రి మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సభల ద్వారా వివరించారు ఈరోజు ఈ గుడివాడ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి ఇక్కడ విజయకేతను ఎగరవేయటంలో ఎటువంటి డౌటు లేదు ప్రజల నుంచి తిరిగినప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అందినటువంటి ప్రజానికం కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన కావాలనుకున్నటువంటి ప్రజానికం కానీ మాకు సంపూర్ణంగా దీవించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవ్వాలి మా స్కూల్స్ కానీ మాకు హాస్పిటల్కి వెళ్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల ద్వారా మా కుటుంబాలకి జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేశారు అటువంటి మేలు చేసినటువంటి వ్యక్తికి మరొకసారి మేము అవకాశం ఇస్తాం ఓటేస్తామని చెప్పి బహిరంగంగానే చెప్పేటువంటి పరిస్థితి ఉంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఆ చంద్రబాబు అభిమానులు కావచ్చు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు కోడిగుడ్డుకు ఏకలు పీకినట్టు చేసినటువంటి కార్యక్రమాలను గాలికొదిలేసి ఒకటి ఆరా మిగిలిపోయిన కార్యక్రమాలు అవి చేయలేదని చెప్పి ఏదో వాళ్ళ పచ్చ మీడియా ద్వారా బయటికి చూపించుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు గుడివాడ పట్టణంలో కానీ గుడివాడ నియోజకవర్గంలో కానీ ఎటువంటి ఘర్షణలు లేకుండా ఎన్నికలు నడపాలన్నటువంటి ఉద్దేశం మేము కట్టుబడి ఉన్నాము ఆ ఉద్దేశంతోనే అక్కడక్కడ కొంత తెలుగుదేశం పార్టీ రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేసినా కూడా మేము ఎక్కడ కూడా రెచ్చిపోయేటువంటి కార్యక్రమం చేయట్లేదు ప్రజాస్వామ్యంలో ఫైనల్గా ఇచ్చేటువంటి తీర్పే దైవ నిర్ణయం ఎన్ని హత్య చేసినా ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎన్ని మోసాలు చెప్పినా చేసినా గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోకి ఈరోజు ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోకి ఏమీ తేడా లేదు అప్పుడు మూడు సిలిండర్లు అన్నాడు ఇప్పుడు మూడు సిలిండర్లు అన్నాడు అప్పుడు మూడు సిలిండర్లు ఇవ్వాల ఇప్పుడు మూడు సిలిండర్లు ఇవ్వాల అప్పుడు నిరుద్యోగ వృత్తి అన్నాడు ఇప్పుడు నిరుద్యోగృతి అని చెబుతున్నాడు అప్పుడు నిరుద్యోగ వృత్తి ఎవడు ఇప్పుడు నిరుద్యోగృతి ఎవడు ఆ రోజు జాబ్ బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు బాబు వచ్చాడు ఎవరికి జాబ్ రాలా ఈ రోజు కూడా బాబు వస్తే లోకేష్ బాబుకి మళ్ళీ జాబ్ వస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు పద్నాలుగులో ప్రజలను ఏ రకంగా మోసం చేశాడో అదే మేనిఫెస్టోతో మళ్ళీ ఆయన కలిసి అల్లి వచ్చింది కాబట్టి ఆయన మర్చిపోయాడు కాబట్టి ఈయన చేసినటువంటి మోసాలను ప్రజలు కూడా మర్చిపోయాడు అని చెప్పి భావించి వచ్చాడు తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడికి మాడు పగిలేటువంటి తీర్పు ఈ రాష్ట్రంలో వెళ్ళిస్తారు చంద్రబాబుకి ఏ చివరి ఎన్నికలు అంటే తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి వెనకాల ఉన్నటువంటి ఆ సామాజిక వర్గానికి కానీ ధనబలం మదబలం కుల కులపిచ్చతో విర్రవీగుతున్నారు తెలుగుదేశం పార్టీని గెలిపించటానికి తెలుగుదేశం పార్టీకి ఓటైనటువంటి కొంతమంది విధవలు ఉంటారు ఆ విధవలకి లక్ష రెండు లక్షలు పడేస్తే వాళ్ళే ఓటేస్తారని చెప్పి చెబుతున్నారు ఈ ప్రజాస్వామ్యంలో ఓటు కొని కనుక గెలవగలిగితే నరేంద్ర మోడీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే అత్యంత అల్పులైనటువంటి ఏమి జేబులో రూపాయలు లేనటువంటి వ్యక్తులు చట్టసభలకు కానీ ముఖ్యమంత్రులు కానీ పార్టీ పెట్టి అధికారంలో కానీ రాగలరా అనిల్ అంబానీను లేకపోతే ఆ లక్ష్మీ మిట్టల్లో లేకపోతే నారాయణమూర్తి గారు ఇట్టండేళ్ళు మూడు పార్టీలు పెట్టుకుని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వేల కోట్ల రూపాయలతో తలకి యాభై తల లక్ష పడేసి ఓట్లు కొనుక్కొని వాళ్ళు అధికారంలోకి రాలేరా ఓన్లీ అంటే ఈ ప్రాంతాన్ని వదిలేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు స్థితిగతులు అన్నీ కూడా మర్చిపోయి పరాయి దేశం వెళ్ళి హ్యాపీగా డబ్బులు సంపాదించుకొని జీవిస్తూ ఆ డబ్బు తీసుకొచ్చినటువంటి మతము కొవ్వుతో ఈరోజు ఓటర్లనే అక్కడ ఉన్నటువంటి ప్రయాణికాన్ని వెదవలు ఆ ఒక లక్ష రెండు లక్షలు పడేస్తే ఓటేస్తారని ఎవడు వెధవలు ఎవడు మీరు వెదవలు ఈ దేశాన్ని వదిలేసి వెళ్ళి డబ్బులు సంపాదించుకోవటానికి అక్కడ డబ్బులు సంపాదించుకొని అక్కడ హ్యాపీగా జీవిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సామాన్యమైనటువంటి నిరుపేదలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారని చెప్పి అటువంటి వ్యక్తులను వెధవలు అని చెప్పి సంభవించేటువంటి మీరు వెధవలు మీ పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు పెద్ద ఫోర్ గాడు ఆడో పెద్ద విధవ ఈ విధవల పార్టీకి పచ్చగామిరకు ఉద్దేశమంతా పచ్చ కనపడినట్టు ఈ విధవలందరికీ ఈ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజానికి విధవల్లా కనపడుతున్నారు కుక్కగాటికి చెప్పు దెబ్బ అని చెప్పి ఎవడు లక్ష పడేస్తాడో ఎవడు రెండు లక్షలు పడేస్తాడు ఎవడని కొంటాడో రేపు రాజీ రేపు ఎలక్షన్లో చూస్తారు కుక్కగాటికి చెప్పు దెబ్బ అని చెప్పి చంద్రబాబు నాయుడికి ఆయన మద్దతుదారులకి మరి పళ్ళు రాలిపోయే సమాధానం రాష్ట్ర ప్రజల చవితానికి సిద్ధంగా ఉన్నారు

అదే ఏం చేస్తారు ఇక్కడ ఇక్కడెవడన్నా అంత అమాయకంగా ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారి కోటేయాల నాని కోటి వేయాలి కోటి వేయాలి ఇక్కడ ఎవరికి తెలియక వీళ్ళందరూ వచ్చి బొచ్చూడిపోయిన టోపీ పెట్టుకుని తిరిగే బ్యాచ్ అంత వచ్చి ఇక్కడ చదివితే వినేటువంటి పరిస్థితులు ఉంటాయా ఊరినే కులాలనే కుంపటి రెచ్చకూడదాకి నా భార్య నా తమ్ముడు ఇది మా అమ్మాయి ఇది ఇవన్నీ కూడా రాజకీయాల్లో కులాలను అడ్డం పెట్టుకుని ఒక కులాన్ని ఒక మతాన్ని అడ్డం పెట్టుకుని గెలవగలనటువంటి పరిస్థితి రాజకీయాలు ఉంటాయా కాబట్టి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ సీట్లు అమ్ముకున్నాడు అమ్ముకున్నప్పుడు ఆ ఎన్ఆర్ఐలు ఇక్కడ బతకడం మానేసి ఎక్కడ అమెరికాలో బతికి ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు తెలవకుండా డబ్బే ప్రాధాన్యం డబ్బెత్తే ఎన్నికల్లో గెలుస్తా ఉన్నటువంటి ఒక భ్రమలో ఇక్కడికి వచ్చారు వాళ్ళకి మళ్ళీ ఎట్లా ఎప్పుడైతే ఎలా అయితే వచ్చారో అలా కౌంటింగ్ రోజు ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ వీళ్ళందరికీ రిటర్న్ టికెట్లు కొని వీళ్ళ డబ్బులతో వాళ్ళని మళ్ళీ అమెరికా పంపిస్తారు మళ్ళీ ఐదేళ్ళకి వస్తారు ఈయ సొల్లు కబురులు పిట్టకబులు చదువుతారు ఈ పనికి మన వెధవలంతా వచ్చి ఇక్కడ కాబట్టి ఈ వెధవులు మాట్లాడేటువంటి వెధవ భాషకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం వీళ్ళు ఇచ్చేటువంటి లక్ష రెండు లక్షల ఐదు వేలు పదికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం వన్ పర్సెంట్ కూడా ఇటు దట్టు అటు మారదు ఇలో ఎక్కడ ఉన్నాడో తెలవదు ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఆడు ఎక్కడ ఉన్నాడో తెలియదు అడిది ఏ ఊరో అడ్రస్ ఏంటో తెలియదు ఇక్కడ కొంప గుడి ఉందో లేదో తెలియదు ఆడి నాది వచ్చి గుడివాడని చూస్తున్నాడు మనం నమ్మాలి ఇప్పుడు ఇక్కడ ఎవడన్నా ఎవడని మీ ఎవరికి అంత వాడు అది ఇంతమంది పాత్రికేయులు మీరు ఎంతమంది ఉన్నారు ఎవడని తెలుసా ఆ తెలుగుదేశం పార్టీ సీటు కొనుక్కునేదాకా మిగతా ఎవరు తన పరిచయం ఉందా ఎక్కడన్నా వచ్చి ఇక్కడ ఎవరు తను మాట్లాడా ఆడి అసలు ఏ ఊరో ఏందో అసలు ఏం ఎవడో కూడా జల్లదు వాడు వచ్చాడు డబ్బులు ఉన్నాయి చంద్రబాబు అమ్మాడు కొనుక్కున్నాడు వచ్చాడు స్టోరీలు చూశాడు వీళ్ళందరూ ఫ్లైట్ టికెట్లు ఆల్రెడీ జూన్ నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు టికెట్లు బుక్ చేసుకున్నారు ఒక్కడ కూడా ఉన్నాడు కౌంటింగ్ జరుగుతూ ఉండే వీళ్ళందరూ ఎయిర్పోర్ట్లో ఉంటారు కౌంటింగ్ జరుగుతూ వీళ్ళందరూ ఎయిర్పోర్ట్ లాబీలో కూర్చుని ఉంటారు ఫ్లైట్ టికెట్లు రెడీగా కొనుక్కుని మళ్ళీ రాత్రి పన్నెండు దాటితే వెళ్ళగలం వెళ్ళలేమని భయం ఉంటుంది వాళ్ళకి ఐదింటికి ఎక్కేస్తారు వీళ్ళందరూ ఫ్లైట్ మనం ఎన్ని చూడాలి గుడివాళ్ళు అంతకుముందు చాలామంది వచ్చారు పోయారు ఇవన్నీ సొల్లు కబురు ప్రతి ఎలక్షన్కి రావటం ఒక్కొక్కడు ఏదో సొల్లు మాటలు చేయటం ఇది గుడివాళ్ళు నలభై ఏడు ఏళ్ళ నలభై ఏడు ఎకరాల ట్యాంక్ ఉంది వాళ్ళ నూట ఆరు ఎకరాలు ట్యాంక్ ఉంది ఇది తెలుసా ట్యాంకు మొన్న వెళ్ళి నేను ట్యాంక్లో నీళ్లు ఉన్నాయో లేవు సొత్తకి కార్ తాళనిచ్చి చెరువు దగ్గరికి వెళ్ళమంటే ఇది వెళ్ళగల చెరువు ఎక్కడ ఉందో తెలుసా ఇది వాటర్ ట్యాంకులు ఎక్కడ ఉన్నాయో తెలుసా ఏ పైప్ పెట్టి వెళ్తుందో తెలుసా ఈ ఊరు అని చెప్పి చెప్పకపోతే పలానా ఊరు వెళ్ళమంటే కారు తాళాలి చెల్లగలడా ఎవడో నీ పోటాడు నా పోటాడు ఎక్కించెలుపు సార్ ఇదే సార్ అంటే పక్క కాన్స్ట్యూన్సీకి తీసుకెళ్ళినా కూడా గబుక్కుంది అందరికి దమనాలు పెడతారు ఇటువంటి వ్యాధువులు అందరూ కలిసి డబ్బులు పెట్టి ఇక్కడ ఏం బొచ్చు పీకేది ఇక్కడ అంత అమాయకులు ఎవడో లేడు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది నేను కూడా చాలా బలంగా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నది మా విజయాన్ని ఎవడూ ఆపలేదు రెండు వేల మెజార్టీలో సార్ మీరు ఎన్ని వేల మెజార్టీ అంటే నేను గతంలో పద్నాలుగులో పదివేల పదకొండు వేల ఐదు వందలతో గెలిచాను దాని మించి వస్తుంది తెలుగుదేశం మీద వ్యతిరేకత ఉంది దానికన్నా ఇంకో నాలుగైదు వేలు వస్తుంది అనుకుంటే ఇరవై వేలతో గెలిచాం వాళ్ళు ఇరవై వేలతో గెలుస్తామని భావిస్తున్నాం ఎక్కువతో కూడా రావచ్చు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్కీమ్స్లో ప్రతి కుటుంబంలోనూ కూడా ముఖ్యంగా మహిళలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు కాబట్టి మహిళా ఓటర్ల కులాలతో మతాలతో సంబంధం లేకుండా పర్సంటేజ్ చాలా ఎక్కువ కనపడుతుంది మహిళా ఓటర్లు కనుక వన్ సైడ్గా కనుక వెళ్ళినట్టయితే అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు దాడతాయి అదేవిధంగా మెజార్టీలు కూడా చాలా పెద్ద మెజార్టీలు వస్తాయి నేనైతే కనుక ఈ జిల్లాలో కృష్ణా జిల్లాలో పదహారు సీట్లకి గతంలో వచ్చినటువంటి పద్నాలుగు సీట్లు ఎట్టి పరిస్థితులను తగ్గు ఇంకా ఒక సీటు పెరుగుతుందని భావిస్తున్నాను